Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 13వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వడ్డీపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక ఈరోజు ధరలు అన్ని మార్కెట్లో పెరిగాయి, స్టాక్ తక్కువగా రావటం వల్ల. వడ్డీపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 200, 250 టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600 అయితే వడ్డీపల్లి మార్కెట్ టాప్ ధర పోతుంది. అలాగే ఇంకా పలమనేర్ మార్కెట్ చూసుకుంటే పలమనేర్ మార్కెట్ కూడా 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 200 టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే 450 సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 570 రూపాయలు పలమనేరు మార్కెట్ ఈరోజు టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300, 350 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500, 550, 600, 650 రూపాయలు, 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 750, 800, 850, 900 అయితే టాప్ ధర పోయినాయి. ఈరోజు Madanapalle market top and top 900. Stock చాలా వరకు తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. దానివల్ల నేను స్టాక్ తక్కువ వచ్చిందని స్టాక్ ఇన్ఫర్మేషన్ వీడియోలో కూడా తెలియజేశాను. అందువల్ల స్టాక్ తక్కువ రావటం వల్ల, క్వాలిటీ కొంచెం బాగా రావటం వల్ల రేట్లు అనేది సూపర్గా పోయినాయి ఈ రోజు అయితే కనుక. మదనపల్లి మార్కెట్ కాదు, వడ్డిపల్లి, పలమనేరు అన్నీ పెరిగాయి అనమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.